కేబీఆర్ న్యూస్ కి స్వాగతం.
అదోని డివిజన్ కర్నూలు జిల్లా ఎమ్మెల్యే పార్థసారథి గెలుపు కోసం ఎంతో కృషి చేశాం, కానీ ఇప్పుడు మర్చిపోయారు అని మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ అన్నారు. కర్నూలు జిల్లా అదోని మండలం పెద్దతుంబలం గ్రామంలో కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ శాసనసభ్యులు ప్రకాష్ జైన్ మాట్లాడుతూ వంద రోజుల పాలన అభివృద్ధి పనులపై దృష్టి పెట్టే ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం అన్నారు. అదోని నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన డాక్టర్ పార్థసారథి వెంట మేమంతా ఉండి ఎండా వాన పగలు రేయి కార్యకర్తలు, నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు మరియు బీజేపీ పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామ గ్రామాల్లో పర్యటించి మీనాక్షి నాయుడు మరియు మేమందరం కలిసి ఈ రోజు అదోని నియోజకవర్గానికి డాక్టర్ పార్థసారథిని ఎమ్మెల్యేగా పిలిపించాం. కానీ ఇప్పుడు ఆయన మర్చిపోయారు. కార్యకర్తలకు, అదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు తమ కష్టాలు, తమ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మరియు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ దగ్గరకు వచ్చి చెప్పుకుంటున్నారని, ఓట్లు వేసిన ప్రజలను ఆయన మర్చిపోయారని తెలిపారు.
కాకుండా ఆయన నేను ఒకటే వయసు, మేము కూడా ఎండ ఎంత తీవ్రంగా ఉంటే కూడా ఆయన కోసం గెలుపు కోసం జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురు రాత్రి పొగలు కష్టపడి ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్త, ప్రతి జనసేన కార్యకర్త ఆయన గెలుపు కోసం కృషి చేశామా లేదా? మనం చేసినప్పుడు ఎమ్మెల్యే గారు గర్భగుడిలో కూర్చోకూడదు. గర్భగుడి అంటే దేవుడు లోపల కూర్చుంటాడు, ఎమ్మెల్యే అంటే బయట కూర్చోవాలి. సమాజంలో ఏం చెప్తాడు నరేంద్ర మోడీ? ఏం చెప్పాడు? నేను సేవకుడు అని చెప్పాడు, నేను ప్రధానమంత్రి అని చెప్పలే. చంద్రబాబు ఏం చెప్పాడు? నేను ముఖ్యమంత్రి అని చెప్పలే, నేను ప్రజల కోసం పనిచేస్తా అని చెప్పాడు. మనం మా ఎమ్మెల్యే కూడా ప్రజల కోసం పనిచేయాలని చెప్పి మీ అందరి తరఫున నేను మా ఎమ్మెల్యే గారు కోరుతున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు వచ్చినప్పుడు నాకు చెప్పారు, ఆయన ఇంటికి పోయినప్పుడు గంట గంటన్నర మేము బయట ఉంటాం, ఆయన ఏమో లోపల ఉంటాడు, మేము యోగి చెప్పుకోవాలా అనే బాధ చాలామంది ఈ మధ్య ఈ వంద రోజుల్లో చెప్పడం జరిగింది. ఇది వాస్తవమైన విషయం, ఇది ఇది వాస్తవ విషయం. కనుక మా ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, అయ్యా నువ్వు సేవకుడు, నువ్వు బజార్లో కూర్చో, అంతేకాని నువ్వేమో దేవుడు మాదిరిగా లోపల కూర్చుంటే ప్రజలు తిక్కులు కాదు. ఈరోజు సమాజమే దేవాలయం. ఎన్టీ రామారావు ఏం చెప్పాడు? ప్రజలే దేవుళ్ళు అన్నాడు. మరి అలాంటిది అదే ప్రజలు నీకు ఓటేసి గెలిపించారు కనుక నువ్వు దేవుడు కాదు, నువ్వు సేవకుడు, బయటకు వచ్చి కూర్చో, అంతే తప్ప.
అంతే అంత తప్ప ఏమి లేదు. ఆయన ప్రతి మీటింగ్లో చెప్పాడు, అభివృద్ధికి నేను కట్టుబడి ఉంటా, అభివృద్ధియే నా ధ్యేయం. గత ప్రభుత్వం చేసిన ప్రభుత్వాలు చేసిన తప్పుల్ని చూపిస్తూ అతను చెప్పడం జరిగింది, మేము చెప్పడం జరిగింది. ప్రజలు నమ్మి ఆయనకి ఓటేశారు. ఇప్పుడు అదే ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు, మీనాక్షి అడుగుతున్నారు, అయ్యా మీ ముఖం చూసి మేము ఓటేశాం, మాకు అందుబాటులో ఉండాలా ఎమ్మెల్యే, మాకు అందుబాటులో లేడు అనే ఒక ఊత పదం గుసు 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 ప్రతి మనసులో ఉంది. అవునా? అవునా? గట్టిగా చెప్తే ఆయనకి వినపడుతుంది. ఈ దేవుని కాదు, ఆయనకి వినపడదా? అవునా కాదా? అది ఇది ఆయనకి వినపడుతుంది. ఆయన వచ్చినప్పుడు కూడా ఇదే అడగాలి మీరు, అయ్యా నీకు ఓటేసినాము, నీ ఇంట్లో కూర్చునే కాదు ఇచ్చేది, నువ్వు రా అయ్యా బయటికి, మైనార్టీల కష్టాలు ఏముండయి, రైతుల కష్టాలు ఏముండయి, రైతు కూలీ కష్టాలు ఉండయి, మహిళల కష్టాలు ఏముండయి, కార్యకర్తల కష్ట కష్టాలు ఏమున్నాయి అనేది నువ్వు గ్రహించుకోవాలి. ఏదో నాలుగు యమదూతలు ద్వారకా దగ్గర పెట్టుకొని వచ్చే వాళ్ళకి పోకుండా అడ్డపడకుండా చేసుకుంటున్నారు. తర్వాత సరే ఎమ్మెల్యే ఫోన్ లిఫ్ట్, నా ఫోనే లిఫ్ట్ చేయడు, ఇంక మీ ఫోనే లిఫ్ట్ చేస్తాడు. మేము బీజేపీ పార్టీలో ఉండి ఒక మాజీ ఎమ్మెల్యే పది సంవత్సరాలు ఉండి బీజేపీ కోసం ఎంతో కష్టపడినాం. మీ ఊరికి మేము ఎన్నిసార్లు వచ్చాం బీజేపీ పార్టీ నుంచి, కష్టపడినామా లేదా? దాని ఫలితం ఆయన అనుభవిస్తాడు. ఫోన్ ఏముంది, ఫోన్ ఎత్తడు. ప్రకాష్ జైన్ కానీ మీనాక్షి కానీ మల్లప్ప కానీ మేము ఫోన్ ఎత్తాం. మీకు ఏదైనా పని ఉంటే ఆయన ఎత్తకపోతే మాకు ఫోన్ చేయండి, మేము ఈ కార్యక్రమం మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తాం. నలభై ఐదు ఏండ్ల అనుభవం ఉంది మాకు, అతనికి అనుభవం ఉంది. ఇలాంటి సమస్యలు ఎన్నో చూశాం. ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేశాడు అతని. మేము కూడా ఎమ్మెల్యే కొంతమంది ఎమ్మెల్యే గెలిపించడానికి మేము కూడా తిరిగాం. ఏడు ముఖ్యమంత్రులు చూశాం, ఏడు మంది ముఖ్యమంత్రులు చూశాం. అయ్యా నీకు ఓటేసింది మా ఊరు కాకుండా కూడా నీకు ఓటేసాం కదయ్యా, మా ఊరికి మా ఊళ్ళో ఓటు కూడా లేదు నీకు, నీకు ఓటు లేకుండా కూడా మా మా యొక్క మాటలు విని ప్రజలు ఓటు వేసినారా లేదా? వేసినప్పుడు మాకు ఎంత బాధ ఉంటుంది, మా మనసులో ఎంత బాధ ఉందంటే మేము చెప్పలేకపోతున్నాం. ఏదో ఒకరోజు తిరుగుబడి వచ్చే కాలం వచ్చింది మాకు.
సరే, ఆయన గురించి చెప్పడం జరిగింది, కానీ బాధతో చెప్పవలసి వచ్చింది. మా సోదరుడు ఎంత ఎందుకులే అని చెప్తున్నాడు. సరే మంచిది, ఎందుకంటే మా పార్టీ నాయకుడు చెడ్డ పేరు తీస్తున్నాడు పార్టీ, కానీ బాధ తప్ప వేరే విషయం కాదు ఇది. మా పార్టీకి చెడ్డ పేరు వస్తున్నది. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం. సరే, గవర్నమెంట్ కూడా ఎమ్మెల్యే గవర్నమెంట్ కదా, అది రావాలి వస్తాడు. సరే, ఈరోజు మనము ఆయన కోసం టైం వేస్ట్ చేసే అవసరం లేదు, ప్రజలే డిసైడ్ చేస్తారు. మనం వచ్చింది అభివృద్ధి కార్యక్రమం చెప్పడానికి. నరేంద్ర మోడీ కూడా ఈ దేశానికి మన మిలిటరీకి ఏం కావాలనేది ఆయన సొంతం ఆయుధాలు మన ఇండియాలో తయారు చేస్తున్నారు. ఈరోజు రైలు మార్గం కూడా ఎంతో అభివృద్ధి చేసి ఎన్నో రైళ్లు కూడా నడుపుతున్నారు. అలాగే రైతుల కోసం మద్దతు ధర ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే అలాగే రైతు కూలీలు ఎక్కడ వలసపోకూడదు అని చెప్పి వాళ్ళ కోసం పనికి ఆహార పథకం కూడా పెట్టడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, మీ అందరికీ తెలుసు, విజయవాడలో మీరు టీవీలో చూసారా చంద్రబాబు? డెబ్బై నాలుగు సంవత్సరాలు ఆయన వయసు. అయ్యా, అంత కష్టపడి ప్రజల కోసము ఆ నీళ్ళలో నడిచి కింద బురద మన్ను ఏడ జాడతామో పడతామో తెలీదు. అలాంటి నాయకుడు మనకి ముఖ్యమంత్రి కావడం మన అదృష్టం, మన అదృష్టం అని చెప్తున్నా బాబు, ఒక నిమిషం, ఇది మన అదృష్టం అంటున్నా. అలాగే పైన నరేంద్ర మోడీ కూడా ప్రతి
గత ఐదు సంవత్సరాల్లో పరిపాలన ఏ రకంగా ఉంది? ఎవరు మీరందరూ ఎవరు చెప్పాల్సిన పని లేదు. సర్పంచ్ ఉచ్చప్పున్నాడు. పెద్ద ఊరు ఈ ఊరు, ఈ ఊరిలో సర్పంచ్ కావాలంటే ఎంత కష్టపడి ఉంటాడు, ఎంత సొంత డబ్బు పోగొట్టుకొని ఉంటాడు, ఆయనకు తెలిసి ఉంటుంది, మీకు తెలిసి ఉంటుంది. మరి ఇంకొక సంవత్సరం పోతే ఆయన పదవి పోతుంది. మరి ఈ నాలుగేళ్ళలో సర్పంచ్ ఏం నిధులు వచ్చాయి ఆయనకి? కేంద్ర ప్రభుత్వం నుంచి సర్పంచ్ అకౌంట్లో వచ్చిన నిధులు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆయన చేతిలో ఏం అధికారం లేదు, ఏ అధికారం లేదు. మీరు సర్పంచ్ పోయి లైట్ అంటే ఆయన దగ్గర డబ్బులు ఉంటాయి కదా చేసేది. ఆ పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సర్పంచులు నూటికి ఎనభై ఐదు పర్సెంట్ వైకాపా పార్టీకి సంబంధించిన వాళ్ళే సర్పంచులు ఉంటారు. వాళ్ళు కూడా ఆందోళన చేశారు, వాళ్ళు కూడా జోలు బట్టి తిరిగారు. అయినా అప్పటి ముఖ్యమంత్రి కనికరం లేదు. ఎవరి ఉద్యోగం వాళ్ళు చేయాలి.
ఇప్పుడు ఇక్కడ ఆఫీసర్లు వచ్చారు, మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, కానిస్టేబుల్ తర్వాత హెడ్ కానిస్టేబుల్ ఉంటాడు, హెడ్ కానిస్టేబుల్ ఏఎస్ఐ ఉంటాడు, ఏఎస్ఐ ఎస్ఐ సిఏ డిఎస్పి. ఎవరి పని వాళ్ళు చేయాలి కదా. డిఎస్పి పని కానిస్టేబుల్ చేసే రాదు, కానిస్టేబుల్ పని డిఎస్పి చేసే రాదు. మీకు అర్థమయ్యేదాన్ని చెప్తున్నా ఎగ్జాంపుల్. మరి సర్పంచ్ ఆయన ఎన్నుకున్నారు. ఎవరైనా ఇప్పుడు రాజకీయాల్లో కింద స్థాయి నుంచి ఆ స్థాయికి పోవాలన్నా ఎంత కష్టమో, ఎంత ఖర్చు పెట్టుకుంటారో మీ కళ్ళారా మీరు చూసింటారు. మరి ఆ అబ్బాయి ఉచ్చప్ప సర్పంచ్ కావడానికి ఎంత కష్టపడినాడో, ఎంత డబ్బులు పోగొట్టుకున్నాడో, ఎంత అప్పులు చేశాడో ఆయనకే తెలిసి ఉంటుంది. కానీ ఏం ఉపయోగం? ఆయన చేతిలో ఏముంది? ఒక రూపాయి లేదు. నువ్వేడో వచ్చి ఏ మాకు బల్బు లేదంటే ఏం చేస్తాడు? డబ్బు ఉంటే కదా, అవి ఉన్న డబ్బు వాళ్ళు ముడుచుకోవాలి. మరి ఈ వంద రోజుల్లో ఆయన నోటంలో చెప్పాలి, మేము ఇన్నాళ్ళు సర్పంచ్గా ఉన్నాం, మా ముఖ్యమంత్రి ఉన్నా కూడా మాకు ఒక నయా పైసా రాలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మా మకాల్లో వెలుగు వచ్చింది. అంటే అది మంచి ప్రభుత్వం అయిన దానికే కదా వచ్చింది, మంచి ప్రభుత్వం అయిన దానికే కదా వచ్చింది. ధైర్యం కావాలి గవర్నమెంట్కి. ఏ గవర్నమెంట్ అయినా అపోజిషన్ వాళ్ళే చెప్తుంటారు, ఒక సంవత్సరం అవకాశం ఇస్తాం వాళ్ళకి, సంవత్సరం తర్వాత అప్పుడు మేము విమర్శ చేస్తామని. వాళ్ళకంటే ముందు మేము ప్రభుత్వం అధికారుల ద్వారా మనది మంచి ప్రభుత్వం అని తెలియజేయండి అని చెప్పారు. ఈరోజు అధికారులు ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు, పెన్షన్దారులు ఉన్నారు. ఈ ఐదేళ్ల వైకాపా ప్రభుత్వంలో ఆ రోజైనా వాళ్ళకి ఒకటో తారీఖు జీతాలు వచ్చాయా? వాళ్ళే చెప్పమనండి. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏం పరిస్థితి? ఇది మంచి ప్రభుత్వం. మంచి ప్రభుత్వం అని ఊరికే ఎవరు అనడంలా, సర్పంచులు అంటున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సర్పంచులు అంటున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ అంటున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులు వాళ్ళు కూడా అంటున్నారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఒకటో తారీఖే పెన్షన్ వస్తూ ఉంది, ఒకటో తారీఖే జీతం వస్తూ ఉంది, మా సర్పంచులు మా అకౌంట్లో వచ్చిన డబ్బులు మేము ఖర్చు పెట్టేదానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే మాకు అవకాశం వస్తూ ఉందని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సర్పంచులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రజలు కానీ కొనియాడుతున్నారు. ఒకటే విషయం, చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఏం చెప్పాం? గవర్నమెంట్ వచ్చిన ఒకటో తారీఖే ఇప్పుడున్న మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు పెంచుతాం, గత మూడు నెలల నుంచి ఈ పెన్షన్ మీకు ఇస్తామని గవర్నమెంట్ వచ్చిన నెక్స్ట్ ఒకటో తారీఖుకి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాం. ఒకే రోజు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అరవై ఐదు లక్షల మందికి ఏడు వేల పెన్షన్, తర్వాత వికలాంగులకు ఆరు వేలు పెంచాం, మరి కిడ్నీ బాధితులకు పదివేలు ఇచ్చాం. మంచానికే పరిమితమై ఉన్న వాళ్ళకి, అక్కడే మంచం మీదే మంచి చెడ్డ అన్నీ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు, లేవలేరు, బాత్రూమ్ పోలేరు, అటువంటి వాళ్ళకి పదహైదు వేలు ఇచ్చాం. చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పాడో చెప్పింది చేశాడు. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నేను సాయి ప్రసాద్ రెడ్డి పోటీ చేసినప్పుడు కూడా మే ప్రభుత్వం వస్తే పెన్షన్ మూడు వేలు చేస్తామని మేము చెప్పాం, వాళ్ళు చెప్పారు. కానీ ఆ మూడు వేలు ఇవ్వడానికి ఎన్ని ఐదేళ్ళు బట్టి ఏడు వేలు ఇవ్వడానికి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులందరూ కూడా ఈరోజు మంచి ప్రభుత్వం ఇది అనేది వాళ్ళ నోటములు వచ్చిన మాటే ఈ మంచి ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఊరికే రాలే, ఇది మంచి ప్రభుత్వం అనేది ప్రజల్లో ఉన్న అభిప్రాయం మేరకు వచ్చింది. మరి ఈరోజు మొన్న అనుకోకుండా వరదలు వచ్చాయి, మనం అదృష్టవంతులు, మనకు రాలే. వచ్చిన వాళ్ళ బాధ మీరు చూశారు. ముఖ్యమంత్రి గారు ఈ వయస్సులో కృష్ణా జిల్లా కలెక్టర్ ఆఫీసులోనే తన బస్సు పెట్టుకొని పది రోజులు ఆ బస్సులోనే స్నానం, బస్సులోనే భోజనం, బస్సులోనే టిఫిన్ చేస్తూ, బస్సులోనే నిద్రపోతూ రోజుకు పద్దెనిమిది గంటలు నీళ్ళు తిరిగాడు. ఒక ముఖ్యమంత్రి ఆ రకంగా పనిచేస్తున్నప్పుడు అక్కడున్న పోలీస్ యంత్రాంగం కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, మెడికల్ కానీ ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి ప్రజలతో మనం ఇంట్లో ఉంటే ఎట్లా అనే భావంతో అందరూ పనిచేశారు. కాబట్టి ఈరోజు విజయవాడలో ఆ రకమైన అదే చంద్రబాబు నాయుడు గారే లేకుండా ఉండి మాజీ ముఖ్యమంత్రి ఉండి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఆ విజయవాడలో ఉన్న ప్రజలందరూ ఏ ఇబ్బందులు పడేవారు. అందుకే అక్కడున్న ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం అని కొనియాడుతున్నారు. మంచి ప్రభుత్వం అంటే ఊరికే రాదు, చేసే విధి విధానాల గురించి వస్తూ ఉంటుంది. మరి ఈ మధ్యలో